18 ఏళ్ల నిరీక్షణ 10 మంది ప్రాణాలని బలిగొంది. Royal Challengers Bengaluru fans అత్యుత్సాహానికి 50 మందికి పైగా గాయపడ్డారు. బెంగళూరు Chinnaswamy stadium వేదికగా జరగవలసిన విజయోత్సవ సంబరాల్లో పూర్తిగా విషాదం నింపుకుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంతమంది తొక్కిసలాటలో చనిపోవడానికి కారణాలు ఏంటో ఒకసారి చూద్దాం. 18 ఏళ్ల తర్వాత Royal Challengers Bengaluru IPL champions ట్రోఫీని కైవసం చేసుకుంది. ఈ క్రమంలోనే Karnataka క్రికెట్ బోర్డు బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో వారికి ఒక సత్కార కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి హాజరయ్యేందుకు బెంగళూరు చేరుకున్న ఆర్సీబీ టీంకు Karnataka deputy CM DK Shivakumar ఘన స్వాగతం పలికారు. అక్కడి నుంచి ఒక హోటల్కి చేరుకున్నారు. ఈ క్రమంలోనే భారీగా ఫ్యాన్స్ అంతా ఆర్సీబీ ప్లేయర్స్ దిగిన హోటల్తో పాటు విధానసభ Chinnaswamy stadium వద్దకు భారీ స్థాయిలో చేరుకున్నారు. దాదాపు 15 లక్షల మంది ఫ్యాన్స్ Karnataka సంబంధించి బెంగళూరు నగర నడి బొడ్డు మీదకి వచ్చేశారు. ఒక్కసారిగా భారీ స్థాయిలో ఫ్యాన్స్ అందరు రావడంతో విధానసభ దగ్గర, దాంతోపాటు బెంగళూరు Chinnaswamy stadium దగ్గర సరిపడినంతమంది పోలీసులు బలమైతే అక్కడ లేకుండా పోయింది. ఈ క్రమంలోనే ముందుగా హోటల్ నుంచి విధానసభ వద్దకు చేరుకున్న ఆర్సీబీ ఫ్యాన్స్కు అక్కడ ఫ్యాన్స్ ఘన స్వాగతం పలికారు. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున అధికారికంగా వారికి సత్కార కార్యక్రమం అయితే జరిగింది. అక్కడ నుంచి బెంగళూరు చిన్నస్వామి స్టేడియంకు వెళ్లేందుకు రూట్ను అయితే క్లియర్ చేసే క్రమంలో పోలీసులు ఒకసారి లాఠీ చార్జ్ చేయడం జరిగింది. ఈ లాఠీ చార్జ్ చేసే క్రమంలోనే ఫ్యాన్స్ అందరూ ఒకసారిగా తొక్కిసలాట ఏర్పడింది. ఈ తొక్కిసలాటలో దాదాపు 10 మంది ఇప్పటి వరకు మృతి చెందడం జరిగింది. 50 మందికి పైగా గాయాలవడం జరిగింది. వీరిలో 15 మంది పరిస్థితి అత్యంత విషమంగా ఉంది. ఏ క్షణాన మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందో ఎవరూ చెప్పలేరు. అయితే పూర్తిగా విజయోత్సవ సంబరాలు విషాదంగా మారిన నేపథ్యంలో బెంగళూరు చిన్నస్వామి స్టేడియంని ఖాళీ చేయాలని పోలీసులు భావించారు. కానీ ఒక్కసారిగా స్టేడియంలో ఉన్న ఫ్యాన్స్ కూడా మళ్ళీ బయటకు వస్తే, బయట ఉన్న ఫ్యాన్స్ లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తే దీంతో పాటుగా భారీ వర్షం పడుతుంది. ఉన్న పోలీస్ ఫోర్స్కి వచ్చిన జనానికి మధ్య వ్యత్యాసం లక్షల్లో ఉంది. ఈ క్రమంలోనే ఏమీ చేయలేని పోలీసులు, బెంగళూరు పోలీసులు చేతులెత్తేశారు. క్రమక్రమంగా మృతుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో క్షతగాత్రుల్ని ముందుగా ఆసుపత్రికి తరలించడానికి వారు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. ఎవరెవరైతే గాయపడ్డారో వారిని సమీపంలోని హాస్పిటల్కి తరలిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి బెంగళూరులో ఉన్న పరిస్థితి అయితే ఇది. అయితే Royal Challengers Bengaluru సంబంధించి ఎస్పెషల్లీ విరాట్ కోహ్లీని, ఆర్సీబీ కెప్టెన్ రజత్ పాటీదార్ని చూసేందుకు భారీ స్థాయిలో ఫ్యాన్స్ అయితే Chinnaswamy stadium దగ్గరికి వచ్చారు. గేట్లు మూసేసి ఉన్నప్పటికీ గేట్లు దూకే ప్రయత్నం చేశారు. దగ్గరలో ఉన్న చెట్లు ఎక్కి స్టేడియంలోకి వెళ్లే ప్రయత్నం చేశారు. కొంతమంది కరెంటు పోల్స్ కూడా ఎక్కారు. అయితే దగ్గరలో వర్షం పడడంతో కరెంట్ లేకపోవడంతో పెను ప్రమాదాలు అయితే తప్పాయి. అయితే ఇక్కడ ఫ్యాన్స్ చూపించిన అత్యుత్సాహం, ఆర్సీబీ ప్లేయర్స్ని చూడాలని చూపించిన ఉత్సాహం కారణంగా 10 మంది అయితే చనిపోవడం జరిగింది. అయితే ఆర్సీబీ ఫ్యాన్స్ వల్ల జరిగిన ఈ తొక్కిసలాటలో ఆర్సీబీ ఫ్యాన్సే బలైపోయారు. ఎంతో ఆశలతో టీంని, తమకిష్టమైన టీంని చూద్దామని వచ్చిన వారంతా తిరిగినారని లోకాలకు వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈ ఘటన పట్ల Karnataka సీఎం Siddaramaiah విషాదం వ్యక్తం చేయడం జరిగింది. దీంతో పాటుగా వెంటనే డిప్యూటీ సీఎం శివకుమార్ని వెళ్ళి అక్కడ ఎవరైతే క్షతగాత్రులు చికిత్స పొందుతున్నారో వారందరినీ పరామర్శించాలని ఆయన ఆదేశించడం జరిగింది. మరోవైపు ఇక్కడ పెద్ద టాస్క్ ఏంటంటే చిన్నస్వామి స్టేడియంలో Royal Challengers Bengaluru టీము అక్కడ Karnataka ప్రజలను ఉద్దేశించి, బెంగళూరు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతుంది. ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత వారిని పోలీసులు సేఫ్గా మళ్ళీ ఆ హోటల్కి తీసుకెళ్ళాలి. దీంతో పాటుగా వచ్చిన ప్రజల మొత్తానికి సంబంధించి ట్రాఫిక్ క్లియరెన్స్ కానీ, వారందరూ క్షేమంగా ఇల్లుకి చేరేలా చూడడం కానీ, దాంతోపాటుగా భారీ వర్షం పడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే బెంగళూరు Chinnaswamy stadium దగ్గర భయంకరమైన పరిస్థితి నెలకొని ఉంది. వచ్చిన వ్యక్తి సేఫ్గా ఇంటికి వెళ్తాడా లేదా, దీంతో పాటుగా ఇప్పుడు అయ్యే ట్రాఫిక్ జామ్ కూడా మరో ఎత్తు. ఈ ట్రాఫిక్ని క్లియర్ చేసుకోవాలంటే ఉన్న ఫోర్స్ సరిపోదు. అయితే ఒక్కసారిగా ఫ్యాన్స్ అసలు ఎందుకు వచ్చారు, ఆర్సీబీకి ఎందుకు ఇంత హైప్ క్రియేట్ చేశారు, ఒక్కసారి కప్పు కొడితే ఇంతలా చెలరేగిపోవాలా? గతంలో ఏ టీము కప్పు కొట్టనంతగా ఒక రాష్ట్ర ప్రభుత్వం విధానసభ ముందు వాళ్ళందరికీ ఘనంగా సత్కారాలు నిర్వహించాలా? గతంలో ఎప్పుడు ఎక్కడ ఇలా జరగలేదు. మరి Karnataka ప్రభుత్వం దీన్ని ఎందుకు అంత ప్రెస్టేజ్గా తీసుకుంది? అంత ప్రెస్టేజ్గా తీసుకున్నప్పుడు భారీ స్థాయిలో ఫ్యాన్స్ వస్తారని ముందుగానే ఊహించలేదా? ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఫెయిల్ అయ్యాయా? ఏది ఏమైనా కానీ 10 మంది అయితే ప్రాణం కోల్పోవడం జరిగింది. 50 మంది ఆసుపత్రిలో చికిత్స పొందడం జరుగుతుంది. 15 మంది ప్రాణాలతో కొట్టుమిట్టాడడం జరుగుతుంది. ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.
Subscribe to One India and never miss an update.